విజయవాడ డివిజన్ పరిధిలో జరుగుతున్న నాన్ ఇంటర్లాకింగ్ పనుల కారణంగా తిరుపతి విశాఖపట్నం మధ్య ఉన్న ఉదయ్ ఎక్స్ప్రెస్ను 3 రోజులు క్యాన్సిల్ చేయడం జరిగింది. ఆ వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. Train number 22708 Tirupati Visakhapatnam AC double decker Uday ఎక్స్ప్రెస్ను August 13వ తారీఖు, 15వ తారీఖు, 17వ తారీఖున క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే train number 22707 Visakhapatnam Tirupati AC double decker Uday ఎక్స్ప్రెస్ను August 14వ తారీఖు, 16వ తారీఖు, 18వ తారీఖున క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే ఆ రోజుల్లో ఉన్న రిజర్వేషన్స్ కూడా రైల్వే శాఖ రద్దు చేయడం జరిగింది. కాబట్టి ప్రయాణికులు ఈ మార్పులను గమనించి తమ ప్రయాణాలను ప్లాన్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.